Hello everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు. ఈ బూరెలు అయితే మా అమ్మ స్టైల్లో అయితే చేస్తున్నాను. మా చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు ఈ విధంగానే చేస్తుంది. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి హాఫ్ కేజీ మినపగుళ్ళు అయితే తీసుకోవాలి. కప్స్లో మెజర్ చేసుకుంటే ఒక పెద్ద కప్పు మినపగుళ్ళు అయితే తీసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని మినపగుళ్ళు మునిగేలా వాటర్ వేసుకుని 4 అవర్స్ నానపెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ మొత్తం నానపెట్టుకోండి.
మార్నింగ్
బూరెలు చేసుకోవాలంటే ముందు రోజు నైట్ నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి హాఫ్ కేజీ పచ్చిశనగపప్పుని తీసుకోవాలి. కప్స్లో మెజర్ చేసుకుంటే ఒక కప్పు పచ్చిశనగపప్పుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని పప్పు మునిగేలా వాటర్ వేసుకుని ఒక 2 అవర్స్ నానపెట్టుకోవాలి. పచ్చిశనగపప్పుని ఈ విధంగా నానపెట్టుకున్నాక ఇప్పుడు పప్పుని కుక్కర్ గిన్నెలోకి వేసుకుని పప్పు మునిగేలా వాటర్ వేసుకుని 4 విజిల్స్ పెట్టుకోవాలి. లేదంటే మామూలు గిన్నెలో అన్న వేసుకుని ఉడికించుకోవచ్చు. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ మొత్తం పోయాక ఇప్పుడు పప్పునైతే చెక్ చేసుకుందాం. పప్పు ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్నాక ఇప్పుడు ఈ పప్పుని వేరే గిన్నెలోకి అయితే వేసుకుందాం. ఎందుకంటే బెల్లం వేశాక కలుపుకోవడానికి కొంచెం వీలుగా ఉండాలి కాబట్టి ఇక్కడ నేను కొద్దిగా పెద్ద గిన్నెలో అయితే ఈ పప్పునైతే వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ పప్పుకి హాఫ్ కేజీ తురుముకున్న బెల్లం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగాక కొంచెం లూజ్గా అయితే అవుతుంది. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అడుగు పట్టకుండా మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఈ విధంగా పప్పు అనేది దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పూర్ణం కన్సిస్టెన్సీని అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా గట్టిగా ఉండాలి. చల్లారిన తర్వాత మరి కొద్దిగా గట్టిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పూర్ణాన్ని తీసుకుని రౌండ్గా ఉండల్లా చేసుకోవాలి. మరి పెద్ద పూర్ణాలు అయితే చేసుకోకండి, ఈ విధంగా కొద్దిగా చిన్నగానే చేసుకోండి. ఈ విధంగా అన్ని పూర్ణం ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మినపగుళ్ళు అయితే చక్కగా నానిపోయాయి. ఇక్కడ నేను 6 అవర్స్ అయితే నానపెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి 2 to 3 times మళ్ళీ శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా గ్రైండర్లో వేసుకోవాలి. గ్రైండర్లో రుబ్బుకోవడం వల్ల పూర్ణం బూరెలు అనేవి బాగా వస్తాయి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి అయితే నానపెట్టుకుందాం. ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పుల బియ్యపిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ పొడి బియ్యపిండినే తీసుకోవాలి. 2 స్పూన్స్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ తురుముకున్న బెల్లం వేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల బూరెలు అనేవి మంచి కలర్లోకి అయితే వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా పిండిని కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి.
పిండి కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా గట్టిగానే ఉండాలి, ఎందుకంటే మనం మినప్పిండి కూడా వేసుకుంటాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కొంచెం గట్టిగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. పిండి ఏమి నానపెట్టుకోక్కర్లేదు. మనం గ్రైండర్లో వేసుకున్న పిండి కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు పిండిని ఈ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. మనం పిండిని రుబ్బుకునేటప్పుడు మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండేటట్టు రుబ్బుకోవాలి. అంటే గారెల పిండి కన్నా కొంచెం లూజ్గా రుబ్బుకుంటే సరిపోతుంది. పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఈ విధంగా వాటర్లో అయితే వేసుకుని చెక్ చేసుకోండి. ఈ విధంగా పిండి వేశాక పిండి అనేది సగం మునగాలి, కొంచెం పైకి తేలి ఉండాలి. ఇలా ఉంటే పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. వాటర్లో వేసిన వెంటనే పిండి అనేది మునిగి పైకి తేలాలి. అంటే మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఒక పూర్ణం తీసుకుని పిండిలోకి వేసుకుని పూర్ణం అనేది బయటికి కనిపించకుండా పిండితో కోట్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్లోకి వేసుకోవాలి. 2-3 సార్లు ట్రై చేసేటప్పటికి ఈజీగానే వచ్చేస్తుంది. మనకి ఆయిల్లో వేసుకునేటప్పుడు పూర్ణం అనేది కనిపించకుండా ఉంటే సరిపోతుంది. ఇక్కడ మళ్ళీ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్లోకి వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క బూర్ని అయితే వేసుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా భయపడక్కర్లేదు, రౌండ్ షేప్ అనేది ఈజీగానే వచ్చేస్తుంది ఆయిల్లోకి వేసి ఫ్రై అయ్యేసరికి. ఒక 2-3 సార్లు పూర్ణం బూరెలు చేసుకునేటప్పటికి బూరెలు అనేవి పర్ఫెక్ట్గానే వచ్చేస్తాయి. కానీ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే పూర్ణం అనేది బయటకు కనిపించకుండా పిండితో బాగా కోట్ చేసి వేసుకోవాలి. మనకి పూర్ణం అయితే కరెక్ట్గా సరిపోతుంది, కానీ కొద్దిగా పిండి అయితే మిగులుతుంది. పిండి అయితే ఏం వేస్ట్ కాదు, చిన్న చిన్న పునుగుల కింద వేసేసుకోండి. సింపుల్ అండ్ టేస్టీ పూర్ణం బూరెలు అయితే రెడీ. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా పూర్ణం బూరెల్ని ట్రై చేయండి. పైన లేయర్ అనేది క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగా వస్తాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.